కట్టడను వివరించుదును. కీర్తనలు 2:7 మాట. కట్టడను వివరించుదును, నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. ఏమండి, 7వ వచనంలో ఏమన్నాడండి? నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. ఇక్కడ యెహోవా కన్నట్టుంది. అందరూ మరియమ్మ కనడమే తెలుసు, యెహోవా కన్నాడు. మరి లూకా సువార్తలో నెక్స్ట్ ఏం వచనం? 7వ వచనమే చెప్పాను మీకు. నెక్స్ట్ ఏంటి? రెడీగా ఉండ. తొలిచూలు కుమారుని
కని పొత్తిగుడ్డలతో చుట్టి,
పొత్తి గుడ్డలో చుట్టి, సత్రములో స్థలము లేనందున
సత్రములో ఆయనను పశువుల తొట్టెలో
పశువుల తొట్టిలో, ఎందుకంటే చలేస్తుంది. అక్కడ గది కాదు ఉంది, పశువుల తొట్టే గది ఆయనకి. అర్థమవుతుందా? కొద్దిగా వెట్టగా ఉంటుంది. బయట ఉన్నదానికి లోపల ఉన్నదానికి తేడా ఉంటుందా లేదా? చలేసినప్పుడు గోళ్ళ మూలకి వెళ్ళిపోతాం, అవునా? అలా పాపం ఆయన పసిబిడ్డ కాబట్టి తొట్టులో ఎందుకు పెట్టారంటే పక్కలో పెట్టుకోవచ్చుగా, కుదరదు. తొట్టి ఎందుకంటే గదిలాగా వెట్టగా ఉండటానికి. ఏమండి, ఆ గుడ్డలేసి వెట్ట. కాబట్టి మరియమ్మ కన్నది. ఇక్కడ యెహోవా కన్నాడు, మరియమ్మ కన్నాడు. ఇంకో 7వ వచనం వెళ్ళిపోవాలా త్వరగా. మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే. ఇక్కడ అర్థం ఏంటంటే తన్ను తాను పుట్టినట్టు. ఏంటండి, ఒకరి కనలా, ఆయన స్వయంభవుడు, ఒకరు కనవలసిన అవసరత లేదు. తన్ను తాను పుట్టాడని అర్థం కూడా వస్తుంది. మీరు ఏ రకంగా ఎంచుకున్నా తన్ను తాను పుట్టాడు, యెహోవా కన్నాడు, మరియమ్మ కన్నది. క్రిస్మస్ గజిబిజి అయిపోయి అక్కడే ఇక్కడే ఇక్కడే ఏం అక్కర్లా, మూడేళ్లలో క్రీస్తు పుట్టుకే. యెహోవా కన్నాడు, అది నిజంగా. మరియమ్మ కన్నది, తన్ను తాను పుట్టాడు. చక్కగా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఎందుకు కన్నాడు? పువ్వు ఎందుకు పుడుతుందంటే గుళ్ళోనో జడలోనో ఉండాలట. ఏమండి, ప్రతి మనిషిని దాని కారణం చేత పుట్టించాడట. మరి ఎందుకు కన్నాడో 6వ వచనంలో చెప్తాడు. కీర్తనలో 6వ వచనం, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజుని ఆసీనునిగా చేసి ఉన్నాను. రాజుగా చేయడానికి కన్నాడు. దేనికండి? రాజుగా చేయడానికి కన్నాడు. ఈయన ఎక్కడున్నాడు? ఏదైనా పేదోడా? దయచేసి ఆయన రాజుగా చేయాలా? సీయోను పర్వతం మీద ఎక్కడున్నాడో ఫిలిప్పీ 6లోనే చూడాలి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, చదవండి, దేవుడితో సమానంగా
దేవునితో సమానుడు పెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఇప్పుడు రాజు అవుతే అతని పరువే పోద్ది. ఎవరైనా రాజు అవుతే పెరుగుద్ది డిగ్నిటీ. ఇప్పుడు ఈ మనుషులకు రాజు అవుతే అతని పరువే పోద్ది. దేవునితో సమానంగా ఉన్నవాడు సీయోను పర్వతం మీద రాజు అవటానికి వచ్చాడు. అర్థమైందండి? స్థలాలు ఇక్కడ మీరు ఇంకా డౌట్ ఉంటుందేమో, లూకా సువార్తలో 6వ వచనం చూడండి. లూకా సువార్తలో 6వ వచనం.
వారక్కడ ఉన్న
వారక్కడనే పదం ఉండక్కర్లా. వారక్కడని ఎందుకన్నాడు? వారక్కడని ఎందుకన్నారు? ఇక్కడ స్థలాలు చూసుకుంటున్నాం అంటే దేవుని హస్తం తెలుసు మాట, మనం ఎలా కలిపితే కలుస్తుందని. వారు అక్కడ అనే పదం అక్కర్లేదు అక్కడ. వారక్కడ ఉన్నప్పుడు ప్రసవ దినములు నిండిని అంటే శిశువు ఉంటుందా, పిండం ఉంటుందా?
ఆమె ప్రసవ దినములు నిండెను కనుక
అమ్మా, ప్రసవ దినాలు నిండిని అంటే శిశువు ఉంటుందా, పిండం ఉంటుందా?
శిశువు.
మరియమ్మ గర్భంలో పరిపూర్ణ శిశువు ఉన్నాడు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి ఎప్పుడమ్మా?
కొందరు పొలములో ఉండి రాత్రి వేళ
రాత్రి వేళ
తమ మందను కాచుకొనుచుండగా
తమ మందను. అమ్మా, మీ మందను కాసుకుంటున్నారా? మీ మందను కాసుకుంటే దేవుడు ప్రత్యక్షం అవుతాడట. వారు తమ మందను కాసుకుంటుండగా ప్రత్యక్షమా అయ్యాడు. మీకేం మంద ఉంది? మాకేముందండి, ఉందండి. దిక్కుమాల మంద అంటారా? అంటారు వీళ్ళు మనుషులు తిట్టుకుంటారే, మా వైపు అంటారు ఆ పదం. ఏమని? మంద అంటే నీకున్న పిల్లలు, నీకున్న భర్త, నీకున్న భార్య. రాత్రి వేళ కాయ, రాత్రి వేళ కాయాలి.
తమ మందను కాచు.
రాత్రి అంటే ఏంటి? చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది. దేవుని స్తోత్రం. చూడుము భూమిని ఏం కమ్ముతుందమ్మా?
రాత్రి.
చీకటి కమ్ముతుంది. ఉంది, ఎక్కడుంది అది? యెషయా గ్రంథం. చీకటి కమ్మడం అంటే అన్ని అంచె దినాలు. ఏంటి కమ్మింది? కిటకిట తలుపులు, కిటారు తలుపులు ఎప్పుడు మూసినా చప్పుడు.
రావు.
ఏంటవి?
కనురెప్పలు.
కళ్ళు. మరణం కిటికీల్లో వస్తుందంట. ఏంటే కిటికీ? టీవీ. అర్థమవుతుందా? చీకటి కమ్మేస్తుంది. ప్రేమించుకోవాలి, ప్రేమించుకోవాలి, ప్రేమించుకోవాలి. లిప్టిక్లు. మనుషులు ఎక్కడ పాడైపోతున్నారు తెలుసా? నైతిక విలువలు ఎక్కడ పోతున్నాయి తెలుసా? మనిషిని ఎక్కడ గౌరవించట్లేదు తెలుసా? వాడు డైలాగ్ డైలాగ్ చెప్తాడు, ఊరికినే ప్రేమించేస్తాడు. ఏమున్నా వాడు దొంగోడైనా హీరోయే, వాడు దొంగోడైనా దేశం రక్ష. అంతే. మనుషులు నైతిక విలువలు, పెద్దోళ్ళకి గౌరవం లేదు, మర్యాదలు లేవు. అర్థమవుతుందా? కాపురాలు గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్. మర్యాద ఇస్తే మర్యాద ఇస్తాం అంతే. నాకు మర్యాద ఇవ్వలేదు, వాడు శాడిస్టు. ఇతను మర్యాద ఇస్తున్నాడు, తప్పేమి? అర్థమవుతుందా? అది బంధాలు ఎవరు నేర్పుతున్నారు అనుకున్నా? చూడుము భూమిని, ఎందుకని పాడైపోవాలా? యుగ సంబంధమైన దేవత గుడ్డితనము తెలుసా మీకు? గుడ్డితనం ఎలాగా? ఫస్ట్ ఆడపిల్ల సినిమాల్లో నటిస్తేనే ఏమండి వెలేసేశారు.
కౌగులు దృశ్యాలు లేవు, చానాలు కౌగులు దృశ్యాలు లేవు. తర్వాత కౌగులు దృశ్యాలు ఎప్పుడుకో వచ్చినాయి. తర్వాత ఒక ప్రత్యేక క్లబ్ డాన్సర్ని పెట్టేవారు. ఇప్పుడు క్లబ్ డాన్సర్ పోయింది. అర్థమవుతుందా? ఎంతవరకు వచ్చింది? ఇప్పుడు మనుషులే అమ్మా, మనుషులే మా కాలంలో బొడ్డు కిందకి. ఇప్పుడు మనుషులు ఎక్కడ ఉంటున్నారు తెలుసా? తెలుసా? చెప్పాలా? అంత అసహ్యంగా ఎక్కడికి దాచి ఏంటేంటి చీకటే, నీకు అవసరం లేదు, వేషవి కాదన్న చెప్పినా పాస్టర్ములు సైతం అలాగంటే ఎనరు. వేసి వేషం నీకెందుకు? వాళ్ళు వేషులు, వాళ్ళు మనకు అవసరమా? మనుషులు రెచ్చగొడతారు. స్వీట్లు అద్దాల్లో పెడతారు చూసారా, నోరు ఊరటానికి. అలా సంసారాలు చేసే పనులు కావు. పూర్వం ఇక్కడ దాకా జాకెట్ ఉండేది, అవునమ్మా? బనీన్లాగా ఉండేది అది. చీకటి కమ్మేసింది. ఎవరైనా అలా కుట్టించుకోమనండి పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు. ఎంత చీకటి వచ్చింది? తప్పేమీ కాదు. మా కాలంలో పాస్టర్ గారు ఇప్పుడు మనకు ఉన్నాయి చూసారా, హోండా అని కాలేసి ఎక్కడానికి అసభ్యంగా ఉండేది మా చిన్నతనంలో. అర్థమవుతుంది మీకు? ఏదైనా స్కూటర్ అయితేనే సభ్యతగా ఉండేది పాస్టర్కి. ఇలా కాలేసి గుర్రంలాగా ఎక్కాలంటే ఇప్పుడు అందరికీ ఎత్తున్నారు. ఇప్పుడు ఏమీ చీకటి మామూలు అయిపోయింది, అవునా? అలా మాట. కాబట్టి రాత్రి వేళ మందను కాసుకొని ప్రభు బోధనందు పెంచుకోవాలి. మనం కాసుకుంటే అయిపోద్దా? యెహోవా పట్టణం రాత్రి వేళ మందను కాస్తున్నారు. యెహోవా పట్టణం కాపాడిన యెడల కావలి కాయి వారి ప్రయాస వ్యర్థం. మనం కాసుకుంటే అవుతుందా? అది 8వ వచనం మాట కీర్తనలో. నన్ను అడుగుము, జనములను నీకు, కాపరికి జనం కావాలా కాదండి వద్దండి.
జనములను స్వాస్థ్యముగా
నన్ను అడుగుము, జనమాలని నీకు ఇస్తా. జనం ఉంటే సరిపోద్దా?
స్వాస్థ్యముగా
మందిరం కట్టుకోవద్దా? భూ దిగంతుల వరకు నీకు సొత్తుగా ఇస్తా, భూమిని ఇస్తా, జనాన్ని.
ఇచ్చేదను.
మరి కాపరి కావాల్సిన ఏంటో ఏమండి అడగాలి. అయితే ఫిలిప్పీ 8వ వచనం మళ్ళీ ఇప్పుడు
ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణం పొందినంతగా అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత. దేవుని స్తోత్రం. అమ్మ అది ఈయనమ్మ మరణం పొందినంతగా కాసుకున్నాడమ్మా. ఎంత కాసుకున్నాడు? మరణము తగ్గించుకొని వచ్చి మరణం పొందినంతగా కాశాడు ఆయన. వీళ్ళు రాత్రి వేళ కాసుకున్నారు, ఈయన మరణం పొందినంతగా. ఎందుకు మరణించాడు? కాయడానికే, అవునా? కాయడానికా లాభం పొందటానికా? కాయడానికి. లోక పాపములు మోయు దేవుని పాపులను రక్షిస్తానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. రక్షణకి, కాయడానికి వచ్చాడు. రక్షణ మరి ఎలా కలుస్తున్నాయి? ఈ రైటర్ ముఖం ఆ రైటర్కి తెలియదు, ఆ రైటర్ ముఖం ఈ రైటర్కి ఎలా కలుస్తున్నాయి? ఇక్కడ ముగ్గురు ఉన్నారు అమ్మా. ఆ ముగ్గురికి, ఈ ముగ్గురికి 3 స్లిప్లు ఇచ్చి పిచ్చిగీతకి ఏమన్నారు అనుకోండి, ముగ్గురు అలాగెత్తారా?
గీతారా? గీరు. మరి వీళ్ళిద్దరు ముగ్గురు ఎలాగ? ఈయన ముఖం ఆయన తెలియదు. ఇంకో విషయం చెప్పమంటారా? తెలుసుకోండి మీరు, మీకు తెలియదు. అంకీలు వేసింది రాసిన వాళ్ళు ఇలా అంకీలు. చాలా మంది అనుకుంటారు రాసిన వాళ్ళు అంకీలు వేసారేమన్నా. ఏమీ రాసిన వాళ్ళు కాదు. 300 సంవత్సరాల క్రితము అంకీలు వేశారు. అంటే గాంధీ గారి కంటే కొద్దిగా ముందు. అర్థమవుతుందండి? అంకీలు వేశారు, అధ్యాయాలు విభజించారు. అప్పుడు వారికి అంకీలు లేవు. అంకీలు వేసిన వాళ్ళకి తెలియదు కలుస్తున్నాయని, రాసిన వాళ్ళకి అసలా తెలియదు. మిలిటరీ వాళ్ళు అయితే నటిస్తారు, కలుపుతుంటారు. కానీ వీళ్ళు పాపం తెలియనే తెలియదు. వారిని మెనే మెనే టెకేల్ అని ఒక హస్తం రాసింది చూసావా బెల్షాజర్ దగ్గర. ఏమండి, ఆ రాసిన హస్తమే ఈ హస్తం కూడా రాసింది, మనుషులను అడ్డు పెట్టుకొని. అర్థమైందా? ఒక మనిషిని డెప్ మీద కొడతారు, ఇలాగా చెయ్యి అడ్డు పెట్టి ఇంకో సంకలోంచి పెట్టి కొట్టి చేయి తీసేస్తారు. ఎవరికో కొట్టారు, ఎవరు కొట్టారో కుర్రోడికి తెలియదు. అలాగే దేవుడు దాగి ఉన్న దేవుడు తెలుస్తున్నాడు. ఎవరు రాశారు ఇప్పుడు? అక్కడ రాసింది లోకా కాదు, ఏమండి, ఇక్కడ దావీదు కాదు, అక్కడ రాసింది పౌలు గారు కాదు, దేవుడు రాశాడు. అర్థమైందండి? ఈ గ్రంథాలే బైబిల్లో ఉండాలని నిర్ణయించిన వారిలో దేవుడు ఉన్నాడు, రాసిన వారిలో దేవుడు ఉన్నాడు, అంకెలు వేసిన వారిలో ముగ్గురులో దేవుడు ఉంటేనే. వాళ్ళకి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, అన్నీ సెలెక్ట్ చేయాల. బోల్డ్ మంది రాశారు, సొలొమోను రాసినయే బోల్డ్ ఉన్నాయి, అన్నీ పెట్టలా. అర్థమైందా? సెలెక్టింగ్ పర్సన్స్ పిచ్చోళ్ళేమి కాదు, దేవుని అభిషేకం పొందారు. రాసిన వారు కనీసం అంకీలేసి ఒకటి పెద్దది పెట్టారు, ఒకటి చిన్నదే పెట్టారు, అయినా కలుస్తున్నాడు. అర్థమవుతుందా? 10వ వచనం చూడండి, 10వ వచనం లూకా సువార్తలో.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము.
సువార్తమానం మీకు తెలియజేయుచున్నాను.
అబ్బా, ప్రజలందరికీ కలగబో మహా చాలా మంది ఈ బోధ ఏంటో అర్థం కాదు. ఓ చెప్పుకుంటారు శుభవర్తమానం, యేసయ్య వచ్చాడు శుభవర్తమానం, మంత్రి గారు వచ్చాడు శుభం, ఏమండి ముఖ్యమంత్రి వచ్చాడు, ఏం మంచి ముఖ్యమంత్రి వస్తే శుభం ఏంటి, యేసయ్య వస్తే శుభం ఏంటి, వస్తే వచ్చుగాక, చేస్తే రాజు అవునుగాక, చచ్చిపోతే చచ్చిపోయాడు గాక, ఏమని గొప్ప అయితే గొప్ప అయ్యాడు గాక, మరి సొమ్ము ఏంటండి? ఏంటి తెలుసా? మరణమిక లే. అర్థమవుతుందండి? ఎందుకు వచ్చాడు? మరణమా నీ ముళ్ళు, పాపం కూడా లేదు. ఇంకా చెప్పాలి. అర్థమైందమ్మా? చీకటిలో ఉన్న ప్రజలను అరుణోదయ దర్శనము అనుగ్రహించడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం. ప్రజలందరూ కలబో మహా సంతోషకరమైన శుభవార్తమని అంటే ఫిలిప్పీలో ప్రతి మోకాలు యేసునామమున వంగును. భూమి మీద ఉన్న ప్రతి మోకాలు యేసునామమున వంగును. మరి కీర్తనలో భూపతులారా బోధనుందుడి. బోధ ఏంటి? సువర్తమానమే బోధ. అర్థమైపోయింది మీకు? ఈ సువర్తమానమే బోధ. రాజులారా వివేకులై. భూపతులు ఎందుకని? భూమి మీద ఉన్న ప్రతి మోకాలు కాబట్టి. అర్థమైందా? హేరోదు రాజు దగ్గరికి వచ్చారు ముగ్గురు జ్ఞానులు వెతుక్కుంటూ. మరి హేరోదు రాజుకి వివేకం ఉందా? జ్ఞానం ఏమైనా ఉందా? నీ రాజు నుండగా వేరొక రాజా అన్నాడు. చంపేయడానికి ప్లాన్లో వేశాడు. ఓ గబగబా కలవరపడిపోయాడు. వాళ్ళందరి చేత పరిశోధింపజేశాడు. బెత్లెహేంలోనే అంటే మీరు వెళ్ళి పూజించి రండి, నేను వచ్చి ఏమండి భూపతులారా బోధనుంది. ఈ రోజు వరకు జ్ఞానం ఉందా అప్పుడు ఉన్న పరిపాలించే వాళ్ళకైనా? మణిపూర్లో ఏం జరుగుతుంది ఏమండి? ఎక్కడైనా ఇప్పుడు ఏమవుతుంది? క్రిస్టియన్గా మారితే రిజర్వేషను ఏంటి? జ్ఞానం ఉందా? నిన్న కాక మొన్న యూట్యూబ్లో ఏమంటే ప్రొఫెసర్ని ఏమండి వెంకటేశ్వరరావు యూనివర్సిటీలో ప్రొఫెసరు పిల్లలకి ఏం చెప్తున్నాడు? తన సాక్ష్యము పట్టుకొని లాక్కొని వచ్చేసారు లెక్చరర్. కాబట్టి అండి భయంకరంగా ఉంది, వివేకము లేదు. ఏంటంటే వివేకం లేకపోవడం, సోనియా గాంధీ తన కొడుకును రాజవ్వాలనుకుంటుంది, చంద్రబాబు నాయుడు తన కొడుకును రాజవ్వాలని కోరుతాడు, వైఎస్ఆర్ తన కొడుకును రాజవ్వాలని కోరాడు. ఎవరైనా అలా కోరుతుంటే నీవు నా కుమారుడువు, నేడు నేను కని ఉన్నాను, సీయోను పర్వతం మీద రాజుని ఆసీనునిగా చేస్తున్నా అని చెప్తున్నాడు. దీనికి మనకు సరిపోయే ఉదాహరణ ఏంటంటే దానియేలు గ్రంథంలో తీకండి, దానియేలు గ్రంథంలో ఒక దర్శనం వచ్చింది. మహావిగ్రహం కనబడుతుంది. తల ఏంటి? బంగారం. రొమ్మేంటి? వెండి. తర్వాత ఏమా ఇత్తడి. తర్వాత కాళ్ళు ఏంటి? పాదాలు మట్టి, ఇనుము. అంటే ప్రజాస్వామ్యం. ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ ఉందే, ప్రజాస్వామ్యం. చేతి సాయం లేని రాయి వచ్చిందట. ఎవరు పట్టుకోలేదు ఆ రాయిని. చేతి సాయం లేకుండా వచ్చి కాళ్ళ మీద పడిందట. ముందల కాళ్ళ మీద పడితే ఉంటుంది ఇది, కూలిపోయింది. కూలిపోయిన తర్వాత దాన్ని కొట్టింది. కొట్టిన తర్వాత మొక్కలైపోతే దాన్ని పొడి చేసింది. గాలి వచ్చింది, ఎగిరిపోయాయి. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మానవ పరిపాలన అంతమైపోయి ఏ పరిపాలన వస్తుంది? దేవుని పరిపాలన. ఈ రాయి కింద పడి భూతలమంతా నిండిందంట. అదే దర్శనం. అక్కడ చెప్పిన దర్శనం ప్రకారము ఇక్కడ నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కని ఉన్నాను. ఏమండి, దానియేలులో చెప్పిన దర్శనం ప్రకారము ఇక్కడ వచ్చాడు. మరి ఈ భూతలమంతా నిండిన రాయి క్రీస్తు రాజ్యము లేదా స్త్రీ పురుష కలయిక లేకుండా వచ్చిన చేతి సాయం లేదు.
ఆయన పుట్టుకు కూడా ఆడమగ కలిసారా? లేదు. ఎందుకు కలవలేదు? పవిత్ర రక్తం కావాలి. పాప పవిత్రార్థం పవిత్ర రక్తం ఆవశ్య. అర్థమైందండి? ఎడ్ల రక్తము కోళ్ళ రక్తం హిందువులు ఇస్తున్నారు, వాళ్ళలో చెప్పారు శ్లోకం. ముస్లిమ్స్ అయితే బిస్మిల్లా అంటారు. ఏమండి, వాళ్ళు కూడా కాదు. యేసు రక్తం పవిత్రమైన రక్తం. అర్థమైందండి? మరి రాజయ్యాడా? ఏమండు రాజుగా వచ్చి నేను రాజు అయినోడు రాజు అయ్యాడు అన్నోళ్ళు చెప్పండి. రాజయ్యాడమ్మా? ఏమండి, ఎలక్షన్లో ఓడిపోయాడు. కనీసం ఖైదీగా కూడా విడుదలవటానికి ఒప్పుకోలే. ఎలక్షన్ పెడితే ఖైదీగా విడుదలవటానికి దొంగను కోరుకున్నారు, కానీ పరిశుద్ధుణ్ణి నీతిమంతుణ్ణి ఏమని ఈ నిరాకరించారట. పను ఓడిపోతే ఓడిపోయారు, ఒళ్ళంతా చీరేసి మేకులు కొట్టి వేలాడి తీస్తే తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు. అర్హత. ఈ రాజు మీ రాజు అంటున్నాడు దేవుడు కూడా. పిలాతు అన్నాడు అక్కడ, ఈ రాజు అర్హత చూపించాడు. చూడండి, అబ్రహాంకి ఒక్కగాని బిడ్డనిచ్చి 12వ ఏట ఏం చేశాడు? బలి. ఎందుకని? వాగ్దానం ఎటువంటిది? వాగ్దానం ఎటువంటిది? నీ సంతానం ద్వారానే, ఇంకా ఎవరి ద్వారా లేదు. అంటే నీ సంతానం ద్వారా నువ్వే గొప్ప ఎందుకు కావాలి? ఇంత గొప్ప ఇచ్చినందుకు అంత శ్రమ కూడా ఇచ్చాడు. అంటే నువ్వు నీ ఇస్సాకు నీ పిల్లలేనా భూమి మీద? మాకు ఇంకెవరు లేరా? లేదు లేదు, నువ్వు చెప్పినట్టే నేను చేస్తా, నాకు ఇస్సాకు వద్దు ఏమొద్దు, నీ చిత్తమే. కత్తి ఎత్తాడా లేదా? అబ్రహమా ఆగు అన్నాడా లేదా? ఇస్సాకు గింజుకున్నాడా? మారు. ఇక్కడ కూడా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి పాప పరిహారం నిద్దము ఏం చేశాడని తన ఒక్కగాని కుమారుణ్ణి పంపించాడు. ఎవరు నశింపక నిత్యజీవం పొందడానికి ఆయన యందు విశ్వసించి వారు ప్రతి ఒక్కరూ నిత్యజీవం పొందుతారు. కాబట్టి ఇప్పుడు అర్హత చూపించాడు, ఏదో పాలన చేయడానికి రాలేదు ఇక్కడ. అర్థమైందండి? ఈ రాజు మీ రాజు ఎటువంటి వాడు? ఏమండి, ఎవరు తునీకరించినా ఉమ్ములేసినా మరి ఒళ్ళంతా చీరేసినా తండ్రి వీరేం చేస్తున్నారో అర్హుడైనా అబ్రహాం కూడా ఎందుకు అర్హుడు? నాకేమొద్దు ప్రభా, నా వంశమేమి అక్కర్లా, నీ చిత్తమే అర్హత. అది మాట పోలిక. ఒక ఆయన ఏడుస్తున్నాడు, నా కుమారుడా నీకు బదులుగా నేను చనిపోతే అంత మేలు, నా కుమారుడా నీకు బదులుగా నేను చనిపోతే అంత మేలు అన్నాడు. ఎవరో చెప్పగలరు ఎవరైనా? దావీదు. మంచిగా బాగా చెప్పావమ్మా. దావీదు ఎవరి కోసం ఎడుతున్నాడు? అబ్షాలోము కోసం ఎడుతున్నాడు. అబ్షాలోము ఎటువంటి వాడు తెలుసండి? అబ్షాలోము తండ్రిని తరిమేశాడు. తరిమేస్తే పారిపోయి అడవిలో ఉన్నాడు. ఏమండి, ఎక్కడున్నాడు? అడవిలో ఉన్నాడు. మళ్ళీ ఈ ప్రజలందరూ నన్ను నమ్మాలి, నేను తండ్రి కొడుకును కాదు అనిపించుకోవాలని తల్లులతో పాపం చేశాడు.
అమ్మా, తల్లులతో పాపం చేయడం అంటే ఎవరు? పెద్దమ్మలు పిన్నమ్మలతో పాపం చేశాడు, సొంత తల్లితో కాదు. అందరూ చూడాలని మేడ మీద గుడారంలేసి చేసి ఇటువంటి దరిద్రుడు మళ్ళీ ఏమంటే చంపాలనుకుని వెళ్తున్నాడు. పారిపోయాడు, వదిలేసి పెట్టవచ్చుగా ప్రాణాన్ని. చంపడానికి వెళితే నీ పాపం నిన్ను జాగ్రత్త. తండ్రి తండ్రి జోలు వెళ్ళి దుర్మార్గతను ఎంత అద్దు లేదా నీకు? దేవుడు తెలివి తక్కువడా? పిలక పట్టుకున్నాడు. దేవుడు మోసపోకుడే, దేవుడు ఏమండి వెక్కిరింప. మీ తెలివితేటలు అనుకున్నారా? తెలివితేటలు కుదరు. పిలకట్టుకున్నాడు అక్కడ. పిలకట్టుకుంటే కింద నుంచి ఏమైంది? గాడిద వెళ్ళిపోయింది. ఈ అపరిశుద్ధుడైన కొడుకు గాడిద మీద వస్తే దేవునితో సమానంగా ఉన్నవాడు తన్ను తాను రిక్తునిగా చేసుకొని గాడిద మీదే వచ్చాడు. ఈయన కూడా ఆకాశాన్ని భూమిని మధ్యన వేలాడాడు. ఈయన కూడా చనిపోయాడు. ఇప్పుడు ఈ చనిపోయిన అపరిశుద్ధుడైన కొడుకు కోసం తండ్రి ఏడుస్తున్నాడు. ఏమని? నా కుమారుడా, నీకు బదులుగా నేను ఒక దుర్మార్గుడైన మనిషి కోసమే ఒక మానవుడికి అటువంటి ప్రేమ అంటే, ఒక పాపాత్ములైన మన కోసం ఎంత ప్రేమ ఉంటుంది దేవుడికి? దయా. అందుగురించి తన సొంత కుమారుణ్ణి పంపించాడు. అర్థమైందండి? ఓకే. ఇప్పుడు మనం ఏం వచనం చూస్తున్నాం? భూపతులారా బోధన. అపార్థము, రాజులు ఎందుకు అపార్థం ఎలా చేశారో మూడో వచనం చూడండి. కీర్తనలో మూడో వచనం, కీర్తనలో మూడో వచనం.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడి
భూరాజులు యెహోవాకును అభిషిక్తునికి, తండ్రికి కుమారుడికి కూడానట. భూరాజులు అభిషిక్తునికి ఆయన యెహోవాకు విరోధంగా.
విరోధము నిలబడి
మరి ఈ వాక్యం ఎలా రిప్లై ఇస్తుందో మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఫిలిప్పీలకి వెళ్ళండి. మూడో వచనమే. ఎన్నో వచనం చూడాలి? మూడో వచనం.
క్షయచేతనైనను వృద్ధి అతిశయం చేతనైనను
కక్ష చేతనైనను, వాళ్ళు విరోధం అన్నారు కదా, అందుగురించి అంటున్నాడు. కక్ష చేతనైను వృధా అతిశయం చేతనైను ఏమి సరిపోయిందా?
ఏమీ చేయక
అలాగే హెచ్చరిక, కక్ష వద్దు, వృధా అతిశయము వద్దు. వినయ మనసు గలవారై అందరూ సమానం అనేది మూడో వచనం.
ఒకనినొకడు
వినయ మనసు గలవారై ఒకనికంటే ఒకడు యోగ్యుడిగా, దేవుడు కూడా తన కుమారుని మరణం పక్షపాతమేమే మరణానికి అప్పచెప్పాడు.
ఎంచుచు
అక్కడ మూడో వచనం లోకాల్లో ప్రతివాడు
అందరూ ఆ సంఖ్యలో రాయబడుట
ఏ సంఖ్య అక్కడ చెప్పలా, చెప్పాడా? ఆ సంఖ్యలో రాయబడుటకు
తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
మనకు పట్టణం ఉంది, అక్కడ ఒక గ్రంథం ఉంది, ఆ సంఖ్యలో రాయబడాలి. అర్థమవుతుందా? భూరాజులు వేల వేల మంది పరిపాలించారట, కులసతులకు గాజులు ఉంచలేదంట. అంటే భార్యలు బతుకుండగానే చచ్చిపోయారు. నిలవరైన పట్టణం మనకి ఇక్కడ ప్రతివాడు తన తన పట్టణానికి వెళ్ళాలి. ఎలాగ నిలబడతావు విరోధంగా? ఓటి కొండవి. ఆయన యుగయుగాలకు రాజు, భూత భవిష్యత్ వర్తమాన కాలమున ఆయన రాజ్యము అంతము దేవుని స్తోత్రం. మూడో వచనాలు అయిపోయినాయా? ఏమండి, నాలుగో వచనాలు చూడండి. ఆకాశమందు చూచు ఉన్నవాడు నవ్వుచున్నాడు. ఆకాశమందు చూచును ఉన్నవాడు ఏంటి? సరిగ్గా చదవమ్మా అది. నాలుగు.
ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు.
ప్రభువు వారిని చూచి అపహసిస్తున్నాడు. అంటే ఫిలిప్పీలో ఏమన్నాడు? అందరూ మీ సొంత కార్యాలే కాక ఇతరుల కార్యాలు చూడాలంటే చూడటం అంటాడు.
చూడవలెను.
అర్థమైందండి? 11వ వచనం చూద్దాం. 11 ఆరాధన ఉందండి. 3:11లో ఆరాధన ఉంటది. చదవండి కీర్తనలో 11వ వచనం.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు భయభక్తులు కలిగి యెహోవాను సేవించాడంట. అందుగురించే దేవుడి మందిరానికి వచ్చినప్పుడు ప్రవర్తన ఎవరితో? ఆరాధన అంటే మాట్లాడుకున్నావా? నేను సంత కాదు. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించు. అలాగ ఆరాధన చేయమంటున్నాడు. ఈయన ఎక్కడంట ఆరాధన చేయడానికి అర్హుడేంటి? 11వ వచనం చూడమ్మా, లూకా సువార్తలో.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినా.
ఈయన ప్రభువైన క్రీస్తు.
దావీదు ఎవరు అనుకున్నారు? వీళ్ళందరికీ వానరు. ఆయనకి ప్రభువుగా ఇంకో ఆయన ఉన్నాడు. ప్రభువు నా ప్రభుతో చెప్పిన ప్రభు వచ్చాడు. ఈయన ప్రభు అయినా ఏంటండి? ప్రభు అయినా క్రీస్తు. ఆ పదం మళ్ళీ 11వ వచనం పిలిపి అమ్మ ఏం కదపకమ్మా, పిల్లల్ని కదపకండి.
ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని
ప్రతి వారు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనుచు,
ఏమండి ప్రభు అయినా
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనుచు
ప్రతి వాని
వచ్చిందా లేదండి? క్రీస్తు అనే పదం వచ్చింది. వస్తుందా? యేసు అని రావచ్చు, దేవుడు అని రావచ్చు. క్రీస్తు అనే పదం అన్ని చోట్ల ఉండదు. ప్రభు క్రీస్తు అంటే ఇక్కడ ప్రభు క్రీస్తు అన్నాడు. నోటితో ఒప్పుకోవడం ఏంటి? జిహ్వ ఫలమును ఒప్పుకుందాం అంటే ఏంటి? ఆరాధన చేస్తాం. అవునండి, ఉన్నాడా ఏప్రిల్లో జిహ్వ ఫలమును ఒప్పుకుందాం. కాబట్టి ఇక్కడ ఆరాధన. 12వ వచనంలో ప్రియమైన వాటికి జాగ్రత్త అండి. కీర్తనలో కుమారుని ముద్దు పెట్టుకునుడి
త్వరగా
ఆయన కోపం త్వరగా రగులుకొనును.
రగులుకొనును.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
యేసును నమ్ముకోకుండా ముస్లిమ్స్ ఇంకోళ్ళు ఏమండి భక్తి చేస్తున్నారు, తండ్రికి అనుకుంటున్నారు, కుమారుని అంగీకరించట్లా, త్రోవ తప్పిపోతారు. కుమారుని ముద్దు, ఈ నామం ద్వారానే రక్షణ. మరి ఏ నామం ద్వారా రక్షణ? ముద్దు పెట్టుకోవాలి. లేదండి నా దేవుడు పర్లేదండి, ఈయన ప్రవక్త అని అనుకున్నావా? నీకు తెలియలేదు మాట. ఇంకా కుమారుని ముద్దు పెట్టుకున్నాడు. మరి కుమారుడు ఎక్కడున్నాడో 12వ వచనం. ఇంకెక్కడ కాపర్లో ఇంకోళ్ళు ఎవరు రారు, చూసుకోండి 12వ వచనం. ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో అది దేవుని స్తోత్రం.
ఒక తొట్టిలో
అమ్మా, పొత్తిగుడ్డలు ఎందుకు వేస్తారు? శిశువు జాగ్రత్త. అమ్మా, శిశువుని ఎలా ఎత్తుకుంటారమ్మా? చేత్తో ఇలా లాగుతారా అమ్మా? నడుము పట్టుకుంటారా? పట్టుకుంటారా? మెడకాయ ఇరుగుద్ది. నడుము పట్టుకొని ఎత్తినా మెడకాయ ముందర మెడకాయ మీద చేస్తారు, చేసుకుంటారు ఎప్పుడైనా. అర్థమవుతుందండి? మెడకాయ మీద కంపల్సరీ చెయ్యా ఉండాలి. చేత్తో పట్టేసుకొని కాళ్ళు పట్టుకోనో నడుము పట్టుకోనో లేపేది కాదు శిశువు. మెడ మీద జాగ్రత్తగా చెయ్యి ఉంచాలి. పడుకోబెట్టే పొత్తిగుడ్డలు ఎందుకని? ఏది ఒత్తిడి జాగ్రత్త. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. త్రోవ తప్పుతారనేది కూడా జాగ్రత్త అంటున్నాడు. ఇక్కడ జాగ్రత్త. అక్కడ ఫిలిప్పీలో కూడా ఏం చెప్తాడు? భయముతో వణుకుతో
భయముతోను వణుకుతోను
ప్రియులారని మొదలు పెట్టండి.
కాగా నా ప్రియులారా,
ఇక్కడ అవసరం. నా ప్రియులార ఎందుకని? శిశువు ఉన్నాడు, ముద్దు పెట్టుకోమన్నాడు. అది బ్యాలెన్స్ మాట. ఏది ఊరికినే రాయరు. ప్రియమేంటి? శిశువు మాట. ముద్దుగా అన్నారు కదా, బ్యాలెన్స్ మాట. ప్రియులారా, భయముతో వణుకుతో మీ సొంత రక్షణ. వాక్యంలో ఏం చెప్పాడండి? రక్షణ విషయంలో పాలు తాగుచు శిశువులే ఎదగాలి. ఏం చేయాలి? ఎదగాలట. అర్థమైందండి? మరి రక్షణ విషయంలో ఇంకా ఎదుగుదల ఉందా? మనం పసిబిడ్డలాగే ఉన్నామా? ఎన్ని వచనాలు చెప్పుకున్నాం? అన్నీ అయిపోయినాయి దాదాపు.
12.
ఓకే, ఇంకా ఒకటో వచనాలు ఉన్నాయి. ప్రేరణ. హిందువులు ఏ రకంగా ప్రేరేపణ నడుపుతారు, రాజులు ఏ రకంగా ప్రేరేపణ నడుపుతారో ఒకటో వచనాల్లో ఉంది. కీర్తనలో అన్యజనులు ఎలా గల్లంతు చేసిరి, ప్రజలు ఎలా వ్యర్థమైన దాన్ని పుకార్లు పుకార్లు పుట్టిస్తారండి. వీళ్ళు మతంలో కలిపేసుకుంటున్నారు. గల్లంతు చేస్తున్నారా లేదా? ఎన్ని తిప్పలు పెడుతున్నారండి. భయం వేస్తుంది పాస్టర్లకి. ఎలా గల్లంతు చేస్తున్నారు, ప్రజలు ఎలా వ్యర్థమైన దాని మీద మనసు పెడుతున్నారు అంటే ప్రేరణ ఎలా?
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆయెను.
ఐగుస్తు వలన ఆజ్ఞ అయింది ప్రేరణ అన్నమాట. ఆజ్ఞ ఏంటి? ప్రేరణ. అక్కడ ఏ అధికారంలో అయిపోయినా పుకారు పుట్టించేస్తారు. ఇక్కడ అధికారంతో ప్రేరణ. ఇక తప్పేది లేదు. మనమే ప్రేరణ, క్రీస్తునందు హెచ్చరిక. చూసుకోండి, క్రీస్తునందు హెచ్చరిక, ఆ ప్రేరణ. దేవుని స్తోత్రం. రెండవ వచనము, ఒక్కదాని యందు ఒక్క మనసు కలిగి ఒక్క భావము కలిగి ఏక మనసులై ఉండంటే వారు కట్లు తెప్పుదుమో రండి. కట్టు అన్నాడా లేదండి? ఇక్కడ ఏక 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 అన్నాడా లేదా? ఏమండి? ఏక ఏక ఏంటి? తాడేగా, కట్టే ఐక్యతేగా. ఇక్కడ జనసంఖ్య 140 కోట్లు అన్నారు అనుకోండి భారతదేశంలో, మనం ఉన్నామా లేదా?
ఉన్నావా లేదా? మన గ్రామం కూడా కౌంట్ అవుతుంది. ఓ అర్థమైందండి? ఐక్యత గుర్తు. దేవుని స్తోత్రం. 5వ వచనంలో క్రీస్తు యేసును కలిగిన ఈ మనసును మీరును ఏంటది? మరి దీనికి ఎలా కలుగుతుంది అంటే క్రీస్తు యేసుని మళ్ళీ మనసు కలిగి, ఇందాక చూసారుగా, సొంత కార్యాలు కాక ఇతరుల కార్యాలు చూడాలని సంయుక్త వచనాలు. దావీదు వంశంలో ఉన్న యోసేపు అంటే దావీదైనా యోసేపైనా ఇతరుల కార్యాలు చూసిన వాళ్ళే. అర్థమైందా? అప్పుడైనా ఇప్పుడైనా సరే, ఎప్పుడైనా దావీదు యోసేపు, పాత నిబంధనలో యోసేపు, కొత్త నిబంధనలో యోసేపు. ఏంటంటే తన గోత్రంలో లెక్క కింద ఆ ఆవిడికి గర్భిణీ అవుతే తన ద్వారా జరిగినట్టు ఆదరించి చేర్చుకొని తీసుకొచ్చి పెళ్లి కాకుండానే తన గ్రంథంలో రాసేశాడు, తన వాళ్ళ లిస్టులో రాసేశాడు. దేవుని స్తోత్రం. ఉద్ధరింపు అనేది అర్థమవుతుందండి. ఆయన కోపం కూడా మనల్ని ఉద్ధరిస్తుంది. ప్రభు కోపించకపోతే మనకి తండ్రి చేయు తను ప్రేమించే వారినే గద్దిస్తాడు. 9వ వచనాలు అద్దు దాటుట, మితిమీరివి. కొండను పగల కొట్టినట్లు పగలు. కొండ ఏంటి? అద్దు మీరుద్ది, మితిమీరిన పరిస్థితి అయితేనే కొండ పగులుద్ది. అర్థమైందండి? ఆకాశం అందు ఉన్నాయి కానీ భూమి అందే కానీ భూమి కింద ఉన్నప్పుడే అనగానే పరలోకంలో ఉన్న దేవత భూమి మీదకి వచ్చి మహిమ చూపుతుంది. అద్దు దాటుట. అర్థమైందండి? 3 12 చెప్పుకున్నాం. దేవుని స్తోత్రం.